చెప్పు.
ఇప్పుడు జిల్లా కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు, ఏపీడబ్ల్యూజే ఉపాధ్యక్షుడు స్వరూపన్న గారు మాట్లాడతారు.
ఆలూరు పట్టణ ప్రజలకు, నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా రేపు అనగా ఆదివారం సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖున ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆలూరు ప్రాంత అభివృద్ధి, మీడియా అంటే జర్నలిస్టులు, అధికారులు, ప్రజాప్రతినిధుల పాత్ర అనే అంశంపైన సెమినార్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఆలూరు తాలూకాలో ఉన్నటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ మార్కెట్ చైర్మన్లు, మాజీ జడ్పీటీసీలు, సర్పంచులు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా అందరూ తప్పకుండా హాజరు కావాలి. అలాగే విద్యార్థి సంఘాలు, న్యాయవాదులు, ఉపాధ్యాయ సంఘాలు కూడా అందరూ అందరూ వచ్చి కార్యక్రమానికి వచ్చి మీ కార్యక్రమం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గము పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటివరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగినాయి. అయితే ఇంతవరకు ఆలూరు నియోజకవర్గంలో అభివృద్ధి అనేది అంతంత మాత్రమే ఉంది. కనీసం రోడ్డు సౌకర్యం కానీ, సరైన సమస్య తాగునీటి వసతులు కానీ, వేదావతి నగర ప్రాజెక్టులు నిర్మించలేదు. మనకి అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యల పైన మాకు అందరూ ఏపీడబ్ల్యూ తరఫున ఒక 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 లిస్ట్ తయారు చేసినాము. ఈ సమస్యలన్నింటినీ రేపు జరిగే సెమినార్లో ప్రధానంగా చర్చించి మనము ఏం చేయాలి, ప్రజాప్రతినిధులుగా వాళ్ళేం చేయాలి, అధికారులుగా వాళ్ళేం చేయాలని పాత్ర పైన చర్చించుకొని ఆలూరు అభివృద్ధికి బాటలు వేస్తారని చెప్పి మేము అంత ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమంగా అందరూ తప్పక హాజరు కావాలని మేము ఏపీడబ్ల్యూ నుంచి అందరూ ఆహ్వానిస్తున్నాము.